హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు 3 BH flat చూపిస్తున్నానండి. మంచి ప్రైమ్ లొకేషన్లో 3 BH construction చేశారండి. మీరు చూడొచ్చు, ఇదంతా ఈస్ట్ ఫేసింగ్ అండి కన్స్ట్రక్షను. ఈ చుట్టూ వ్యూ చూడొచ్చు. ఫ్లోర్కి రెండు చొప్పున నాలుగు ఫ్లోర్లు అండి, మొత్తం ఎనిమిది ప్లాట్లు. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి, మీరు చూడొచ్చు. ఇదంతా కింద అంతా షెల్లార్ అండి. ఎనిమిది ప్లాట్లకి అవైలబుల్గా కార్ పార్కింగ్స్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు, ఇదంతా షెల్లార్ ఏరియా అండి. మన ఇక్కడ స్టెప్స్, లిఫ్ట్ వచ్చిందండి మిడిల్లో. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయండి triple bedroom flats. Entrance east facing అండి. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. చుట్టూతా సొందు వచ్చింది. బయట కామన్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారండి. ఇది ఎంట్రన్స్ హాల్ అండి. దీనికి తూర్పు ఉత్తరం గుమ్మాలు ఇచ్చారండి. మంచి కలర్ కాంబినేషన్తో డిజైన్ చేసినటువంటి ఈ 3 BH flats total SFT వచ్చేసరికి 1500 వస్తుందండి. చూడొచ్చు, ఇదంతా హాల్ యూనిట్ అండి. కబోర్డ్స్ కూడా చేశారండి. స్టార్టింగ్ చిల్డ్రన్ బెడ్రూము చూడొచ్చు. గెస్ట్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ మూడు ఉంటాయండి వరుసగా. హాల్ అంతా విశాలంగా ఉంటుందండి. అంతా బ్యాంక్ లోన్ వస్తుంది. దీనికి సపరేట్గా పూజ గది ఇచ్చారండి, చూడొచ్చు. ఇదంతా ఓపెన్ కిచెను, వాష్ ఏరియా వచ్చిందండి అవుట్ సైడ్. అంతా రూఫ్ సీలింగ్తో డిజైన్ చేశారండి. కేవలం 50 లక్షలు మాత్రమేనండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. Vijayawada Murali Nagar ఏరియాలో ఉన్నాయండి ఇవి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇంటి ముందు 33 ఫీట్ రోడ్ అండి. చూడొచ్చు, అటాచ్డ్ బాత్రూమ్ లోపల ఇచ్చారండి. వాష్ ఏరియా అండి ఇది కిచెన్ పక్కన. రెడీ టు ఆక్యుపై, గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయండి. 50 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషను, సర్వీస్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. 1500 టోటల్ SFT.
ఈ ఫ్లాటు విజిట్ చేయాల్సిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము.